హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మీ అందరికీ కూడా అడ్వాన్స్గా wish you happy new year అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి రేపు మనం అడుగు పెట్టబోతున్నాం. మీ అందరికీ కూడా అడ్వాన్స్గా wish you happy new year అండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈశ్వరుని కోరుకుంటున్నాను. అయితే నా వరకు వచ్చేటప్పటికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలామంది మనుషుల్ని, మనస్తత్వాల్ని చదివానండి నేను. ఏం చదివారు శిల్ప గారు అని మీరు అనుకోవచ్చు. డబ్బులుంటేనే ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు కుటుంబాలలో. డబ్బు లేని రోజున ఇవన్నీ ఏముండవండి. కానీ డబ్బుతో వచ్చే ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు ఎక్కువ రోజులు నిలబడవు. ప్రేమ, అనుబంధము, ఆప్యాయత అనేది ఇక్కడి నుంచి రావాలి, ఈ మనసులో నుంచి రావాలి ఎప్పుడైనా కూడా. దీన్ని చూసి వచ్చే ప్రేమ ప్రేమే కాదు. అంటే నేను ప్రేమ అంటే వేరే రకంగా చెప్పట్లేదు, మన కుటుంబాలు, మన వయసును బట్టి నేను చెప్తున్నాను. మన కుటుంబాలలో ఇప్పుడు మనకుండే ఏదేంటండి, మన కుటుంబాలు, మన ఫ్యామిలీ, మన సర్కిల్ ఉంటుంది కదా, అవి చెప్తున్నాను అనమాట. మనకి డబ్బు ఉంటేనే అనుబంధాలు, ఆప్యాయతలండి. కానీ కరెక్ట్ కాదు అది. డబ్బు లేకపోయినా ఒకేలాగా ఉండాలి, డబ్బు ఉన్నా కూడా ఒకేలాగా ఉండాలి. అదొక్కటి అందరూ సరి చేసుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం అనమాట. అయితే ఈ టూ థౌ ఇదంతా పక్కకు పెడదామండి. Two thousand twenty five YouTube నాకు మంచి ఫ్రెండ్స్ని ఇచ్చిందనే చెప్పాలి. ఎస్ఎస్వి హరివిల్లు ఫ్యామిలీ. హరివిల్లు హరివిల్లు ఎలా విస్తరిస్తుందండి, నా చిన్న ప్రపంచము అలా విస్తరించిందనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. సోషల్ మీడియా అనగానే చాలామంది భయపడుతూ ఉంటాం. యాక్చువల్గా నేను కూడా భయపడ్డాను. నేను వన్ ఇయర్ పాటు వీడియోలు కనపడకుండానే చేశాను. తర్వాత కనబడటం స్టార్ట్ చేశాను. కనపడినా కూడా నన్ను ఎవరూ ఇబ్బంది పెట్టలేదు. అయితే నేనేమనుకుంటానంటే నేను ఒక మంచి కమ్యూనిటీలో ఉన్నానని అనుకుంటాను. ఎందుకంటే నా చుట్టూ ఉన్నవాళ్ళు, నా ఛానల్ని చూసేవాళ్ళు అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. నేను చాలా మంది లైవ్లకు వెళ్తూ ఉంటా కదా, మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక మంచి కమ్యూనిటీలో ఉన్నానని అనుకుంటానండి. నాకు యూట్యూబ్ చాలామందిని ఇచ్చిందనమాట. అమ్మల్ని, అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, ఇంకా కూతుళ్ళు, ఇంకా చాలామందిని ఇచ్చిందండి నాకు. దానికి మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. మానిటైజేషన్ అయ్యిందా లేదా, యూట్యూబ్ నుంచి మీకు డబ్బులు వస్తున్నాయా రావట్లేదా అనేది అసలు పక్కకు తోసేద్దాం, అసలు నాకు అవసరం లేదు అది. అయితే నేను ఇక్కడ కోరుకునేది ఏంటంటే మీ అనుబంధము, ఆప్యాయత, ప్రేమ, అంతేనండి, అంతే. అంతకుమించి నేనేం కోరుకోవట్లేదు. దీని నుంచి ఓ డబ్బులు రావాలని అయితే నాకైతే ఆశ లేదు. ఏదో మీకు ఒక మంచి మెసేజ్ ఇద్దా ఇద్దాము అన్న ఇదిలోనే ఉంటానన్నమాట నేను.